Suresh Kochattil గారు, నాకు ఒక చిన్న సందేహం. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కొన్ని కొన్ని తీర్పులు చాలా ఇస్తున్నప్పుడు సమాజంలో ఒక వ్యతిరేకత, ఒక డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అడల్టరీ తప్పు కాదు అని ఇస్తుంది, వైవాహిక సంబంధాలు అంటే ఇల్లీగల్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో అది తప్పేం కాదు అన్నట్టుగా కొన్ని తీర్పులు అయితే వెలువడుతున్నప్పుడు సమాజం తప్పుదోవ పట్టడానికి ఇది చాలా దోహదపడుతుంది. ఆ న్యాయస్థానాలే ఇలాంటి తీర్పులు ఇస్తే ఏంటి పరిస్థితి అని ఆడవాళ్ళు కొన్ని సందర్భాల్లో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. సభ్య సమాజానికి అత్యున్నత న్యాయస్థానం మంచి తీర్పులు ఇవ్వాలి కానీ ఇలాంటి ఇస్తున్నారు ఏంటి అంటే మీరేం చెప్తారు? కొన్ని సందర్భాల్లో ఎందుకు ఇట్లాంటి తీర్పులు ఇవ్వాల్సి వస్తుంది?
ఎందుకంటే అది ఇంగ్లీష్లో అంటారు ప్లేయింగ్ టు the gallery అని. అంటే పాపులారిటీ కోసం కొన్ని జడ్జెస్ ఇట్లాంటి జడ్జ్మెంట్ ఇస్తారు. ఇంకొకటి ఉండి ఇంటర్ ఫెయిత్ మ్యారేజెస్ ఎంకరేజ్ చేయాలి మనం చాలని చెప్పి. ఒక అమ్మాయి లేకుంటే ఒక అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నగారు చిన్నప్పటి నుంచి పెంచి ఆమెని పోషి పెంచి పది ఒక ట్వంటీ వన్ ట్వంటీ టూ దాకా తీసుకొచ్చిన తర్వాత ఒకరోజు అమ్మాయి కనిపించకపోతే వాళ్ళ బాధ మనకే తెలుసు ఎట్లా ఉంటుందని.
అవును
ఒక లైఫ్ మొత్తం వాళ్ళ దగ్గర చేతి నుంచి పోయినట్టు. అమ్మాయి కనిపించట్లేదు ఇవాళ, అంతే. పొద్దున వెళ్ళింది ఉద్యోగానికో లేకుంటే చదువుకోవడానికో కనిపించట్లేదు, సాయంత్రం రాలేదు. చూస్తే ఒక అబ్బాయితో వెళ్ళిపోయిండు, ఇంకొక రిలీజన్తో లేక ఇంకొక క్యాస్ట్ ఏదో ఉండొచ్చు. వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు పోలీసులో కంప్లైంట్ కూడా చేయరు, ఎందుకంటే వాళ్ళ సొసైటీలో ఏం చెప్తారు, మమ్మల్ని ఏమనుకుంటారు అని చెప్పి ఊరుకుంటారు. కేరళలో చాలా మటుకు లవ్ జిహాద్ కేసు అట్లే జరిగింది. వీళ్ళు అన్నారు కదా కేరళ స్టోరీ తప్పు అదే అని. నాకు తెలిసిన దానికి కేరళలో ఆర్ష విద్యా సమాజం అని చెప్పి తిరువనంతపురంలో పెద్ద ఫెసిలిటీ ఉంది. వాళ్ళ పని ఏంటంటే ఘర్వాప్సి అంటారు వాళ్ళు. అంటే మిగతా మతాలకి వెళ్ళిన అమ్మాయిల్ని తిరిగి తీసుకురావడం. ఆరు వేల మంది అమ్మాయిల్ని రీకన్వర్ట్ చేశారు హిందూయిజంకి వాళ్ళు, reconvert to Hinduism again.
okay
So ఏదో కేరళ స్టోరీలో చూసిన తప్పని కాదు, కావాలంటే నేను అక్కడ తీసుకెళ్తాను వాళ్ళ దగ్గర, మీరు అక్కడ వెళ్ళి చూడొచ్చు. ఆర్ష విద్యా సమాజంలో మనోజ్ అని చెప్పి ఒక ఆచార్య ఉన్నారు. వాళ్ళ ఆయన కింద ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు ముప్పై మంది ఫుల్ టైం పనిచేస్తున్నారు కౌన్సిలర్స్.
ఓకే, ప్లీజ్ మాకు తప్పకుండా ఇవ్వండి అలాంటి వాళ్ళు, మేము ఇంటర్వ్యూ చేస్తాం.
ఇట్లాంటి జడ్జ్ యా యా నేను చేశాను కూడా, నా యూట్యూబ్లో ఉంది, మలయాళంలో మాట్లాడతారు, that's only difficulty, but you can still interview them.
ఎందుకంటే అన్ని యాంగిల్స్లో మనం పబ్లిక్ తెలియచేయాల్సిన అవసరం ఉంది. Okay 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 then
So ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు అడిగిన దానికి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ చాలా ఇసుకుంటూ పోతున్నారు. ఇట్లాంటి చాలామంది ఫర్ ఎగ్జాంపుల్ టెర్రరిస్ట్కి బెయిల్ ఇవ్వడం ఏంటండి అది. ఇప్పుడు మొన్న మొన్న ఒక టెర్రరిస్ట్కి ఆల్మోస్ట్ బెయిల్ ఇచ్చేశారు. ఆడు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాడు కదా అదే అని చెప్పి. కానీ అదే ప్రీవియస్ రోజు ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది. So next day morning one సుప్రీంకోర్టులో ఒక జడ్జ్ అన్నారు, wrong day to ask for a bail, denied, not a good morning for a bail అన్నారు. ఆలోచించండి, అది కాకపోతే నేను బెయిల్ ఇస్తుండే, ఇది ఇప్పుడు జరిగిందని చెప్పి ఇప్పుడు ఇస్తే నన్ను అందరు కలిసి తిడతారు, నేను ఇవ్వను అని.
అందుకే ఆపేస్తున్నాం.
సో అదే ప్రాసెస్లోని ఇవాళ కూడా ఒక చాలా ఇంపార్టెంట్ జడ్జ్మెంట్ వచ్చింది. దాని ఇంకా ఫుల్ కాపీ అప్లోడ్ కాలేదు ఇంకా వెబ్సైట్లో, సుప్రీంకోర్టు వెబ్సైట్. కానీ వచ్చిన న్యూస్లో బార్ అండ్ బెంచ్ లాంటి లీగల్ వెబ్సైట్ నుంచి తీసుకున్న డీటెయిల్స్ ప్రకారం నా దగ్గర ఉన్న డీటెయిల్స్లో ఇది ఒక ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ నుంచి వచ్చింది. అంటే తమిళనాడు గవర్నమెంట్ గవర్నర్ రవి గారు పది బిల్స్ ఆయన దగ్గర పెట్టుకున్నారు చాలా రోజుల నుంచి ఏం చేయకుండా.
ఓకే. ఓకే.
ఇది చాలా గవర్నర్లు చేస్తారు. ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ గారు కేరళలో చేశారు, మిగతా ప్లేస్లో కంప్లైంట్స్ వస్తూనే ఉంటుంది. దాంట్లో ఏం చేశారంటే ఆయన తర్వాత దాంట్లో రెండు బిల్స్ ప్రెసిడెంట్కి పంపించారు. ఆ కేసు తమిళనాడు గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు ఫైల్ చేస్తే Justice Pardiwala and Justice Mahadevan bench, two judge bench ఒక తీర్పు ఏమి ఇచ్చారంటే, ఈ పది బిల్లు పాస్ అయినట్లే అని అయిపోయింది. అంటే మీకు మూడు నెలలు డెడ్ లైన్ ఇచ్చాం, మూడు నెలలు డెడ్ లైన్లో చేయకపోతే బిల్ పాస్ అయినా పోయాడు అట్లా అన్నమాట. అట్లా ఎట్లా చేస్తారండి? ఈ గవర్నర్ సంతకం పెట్టకుండా ఒక న్యాయం, ఒక బిల్లు లా అయిపోతుంది.
బిల్ ఎలా పాస్ అవుతుంది?
ఎట్లా అవుతుంది అది?
ఎలా అవుతుంది కాబట్టి
కా చే it's illegal. So ఆ దాని ప్రకారం ప్రెసిడెంట్ ముర్ము, ప్రెసిడెంట్ కూడా చెప్పారు, మీరు ఒక నెల మీ దగ్గర పెట్టేసుకోవచ్చు, దాని తర్వాత మీరు సంతకం చేయాల్సిందని. How can you instruct the President of India to do it? Constitution లేదు అది. సో దాని వ్యతిరేకంగా, ప్రెసిడెంట్ వ్యతిరేకంగా అని కాదు, ప్రెసిడెంట్ ముర్ము ఒక రెఫరెన్స్ పంపించారు. She has got a power and one forty three one కింద That saying that పద్నాలుగు క్వశ్చన్ పంపించింది ఆమె.
ఓకే.
అంటే నేను ఈ నిర్ణయం తీసుకోవడానికి నాకేమైనా మీకేమైనా అభ్యంతరం ఉందా, మీరు ఇట్లా నన్ను డిక్టేట్ చేయొచ్చా, లేకుంటే గవర్నర్ని డిక్టేట్ చేయొచ్చా? వీళ్ళందరూ constitutional bodies, President, Vice President, Governor, Chief Minister, constitutional bodies వీళ్ళందరూ. వీళ్ళని ఒకరి మీద ఒకరు మీరు డెసిషన్ తీసుకోలేరు. సుప్రీంకోర్టు చాలా రోజులు చేస్తున్నారు. సుప్రీం ఇప్పుడు Election Commission, Election Commission independent body, కానీ వాళ్ళ మీద వెళ్ళి జడ్జ్మెంట్లు ఇస్తారు. మీరు అట్లా చేయలేదు, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఎస్ఐఆర్ ఇట్లా చేయాలి, ఎస్ఐఆర్ అట్లా చేయకూడదు. Who are you? See, మన కాన్స్టిట్యూషన్ ఫ్రేమర్స్ అంబేద్కర్ గారు, మిగతా కాన్స్ మన ఫౌండింగ్ ఫాదర్స్ కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు మూడు సపరేట్ డిస్టింక్ట్ ఎంటిటీస్ని పెట్టారు. ఒకటి లెజిస్లేచర్, చట్టాలు తయారు చేయడం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ పని ఏంటి? చట్టాలు తయారు చేయడం. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఎగ్జిక్యూటివ్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, తహసీల్దార్లు, మిగతా అందరు.
అవును.
లాస్ట్ జ్యుడిషియరీ, మూడవది, లాస్ట్ అని కాదు, మూడోది జ్యుడిషియరీ.
మూడు.
జ్యుడిషియరీ ఏం చూస్తారంటే ఈ చట్టం మన కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగా ఉందా లేకుంటే కాన్స్టిట్యూషన్ ప్రకారమే నడుస్తుందా. కానీ సుప్రీంకోర్టు ఇప్పుడు ఏం చేస్తున్నారు, చట్టం అట్లా చూడకుండా చట్టాలు తయారు చేస్తున్నారు. ఇప్పుడు the classic case is the collegium system సుప్రీంకోర్టులో.
ఓ
సుప్రీంకోర్టు డిసైడ్ చేస్తున్నారు ఎవరిని ప్రమోట్ చేయాలి, ఎవరిని హైకోర్టు జడ్జిగా ఇంకో ప్లేస్ పంపించాలి, ఎవరిని హైకోర్టు చీఫ్ జస్టిస్గా అపాయింట్ చేయాలి, ఎవరిని సుప్రీంకోర్టుకి ప్రమోట్ చేయాలి. ఇదంతా వాళ్ళే నలుగురు కూర్చొని రూమ్లో డిసైడ్ చేస్తున్నారు.
ఓకే.
రేపు ఆలోచించండి, ఒక ఆర్మీ చీఫ్ని సెలెక్ట్ చేయడానికి ఒక పది మంది army major generals, lieutenant generals ఒక రూమ్లో కూర్చొని వాళ్ళు పది మంది కలిసి ఒకరిని సెలెక్ట్ చేస్తారు. ఎట్లా అంటే అది అగ్రీ చేయవచ్చా మనం? కాదు కదా. దానికి ఒక సీనియారిటీ రూల్ ఉంటుంది, దానికి ఒక ఎఫిషియన్సీ రూల్ ఉంటుంది, గవర్నమెంట్ రోల్ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
అవును.
అట్లా చేయని సపోజ్ సుప్రీంకోర్టు వచ్చి అంటారు, లేదు అట్లా చేయకూడదు అంటారు. అరే మీరే చేస్తున్నారు కదా. ఎక్కడ కొలీజియం అని ఎక్కడ రాసింది కాన్స్టిట్యూషన్లో?
ఎస్.
గవర్నమెంట్ ఒక బిల్ కూడా పాస్ చేశారు, National Judicial Appointment Commission, N J A C అని చెప్పి.
ఓకే.
అపాయింట్ చేయడానికి ఒక ప్రాపర్ ప్రాసెస్, ఎగ్జామ్ ఉంటుంది, ప్రమోషన్ ఉంటుంది. అది కాకుండా chief just chief justice, leader of opposition and prime minister కూర్చొని డిసైడ్ చేస్తారు.
అవును.
అన్ని డిసైడ్ చేశారు, కొట్టిపడేశారు దాన్ని.
అవును.
లేక్ పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఉంటుంది, సో మేమే డిసైడ్ చేస్తాం.
ఒక క్లోజ్డ్ క్లబ్ లాగా అయిపోయింది అనమాట.
ఓకే.
సరే, అది ఒకటి ఉన్నప్పుడు ఈ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ కూడా మీరు ప్రెసిడెంట్ దగ్గర, ఒక గవర్నర్ దగ్గర ఏం చెప్తున్నారు, మీరు మూడు నెలల్లో డిసిషన్ తీసుకోవాలి. ఒక బిల్లు మీ దగ్గర అక్కడ అసెంబ్లీ నుంచి వస్తే మీరు మూడు నెలల్లో డిసిషన్ తీసుకోవాలి.
వచ్చినప్పుడు
అదే బిల్లు మీరు ప్రెసిడెంట్ పంపి
తీసుకోకపోతే పాస్ అయిపోతుంది. తీసుకోకపోతే పాస్ అయిపోతుంది, బిల్ పాస్ అయిపోతుంది,
బై డిఫాల్ట్ పాస్ అయిపోతుందంట, taken for as as you know approved.
How? అప్పుడు
మళ్ళీ ప్రెసిడెంట్ పంపించారు, ఆమె ఒక నెల డిసిషన్ తీసుకోవాలంట. సో దానికి పద్నాలుగు క్వశ్చన్ ప్రెసిడెంట్ ముర్ము పంపించారు. నేను చెప్పినట్టు వన్ ఫార్టీ త్రీ వన్ కింద, under two hundred and two naught one articles కింద సుప్రీంకోర్టు కూడా ఈ ఒక నిర్ణయం ఇచ్చారు. ఫైవ్ బెంచ్ కాన్స్టిట్యూషనల్ బెంచ్, ఎందుకంటే గవాయ్ గారు రిటైర్ అవుతున్నారు రెండు రోజులు. సో దానికోసం ఆయన వెళ్ళే ముందు జడ్జ్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. జడ్జ్మెంట్ అని చెప్పలేము, దీని ఒక రెఫరెన్స్గా వచ్చి కానీ జడ్జ్మెంట్ వచ్చింది. దాంట్లో రెండు మూడు మెయిన్ థింగ్, ఎందుకంటే మనం లే మ్యాన్ అంటాం, మనం కామన్ ప్రేక్షకులకి మొత్తం లీగల్ లాంగ్వేజ్ చెప్పక్కర్లేదు, వాళ్ళకి అర్థం కాదు, మిగతా వాళ్ళు కూడా అర్థం కాదు, ఎవరికి అర్థం.
అవును అవును అవును
కానీ సుప్రీంకోర్టు చెప్పిన బ్రాడ్ పారామీటర్స్లో ఏం చెప్పారంటే, ఒకటి కాన్స్టిట్యూషన్ అథారిటీ గవర్నర్ అండ్ ప్రెసిడెంట్కి డెడ్ లైన్స్ ఇవ్వలేము, we cannot give deadlines. Next, మీరు పాస్ చేయకపోతే ఆటోమేటిక్ పాస్ అయినని చెప్పి మూడు నెలల తర్వాత అది కూడా చేయలేరు. So justice Pardiwala and justice Mahadevan జడ్జ్మెంట్ని కొట్టుపడేశారు.
Super.
Okay, five judge constitution bench, two judge bench decision కొట్టుపడేశారు. మూడవది, మీరు డిసిషన్ తీసుకోకపోతే మేము అప్పుడప్పుడు కొంచెం ఇంటర్ఫియర్ చేస్తాం అంతే, అది కూడా క్లారిటీ లేదు దాంట్లో.
ఓకే ఓకే
నాలుగవది, ఈ చట్టాన్ని చట్టంగా వచ్చినప్పుడు మేము కోర్టులో మీరు ఛాలెంజ్ చేయొచ్చు, not and it's a bill.
okay.
Governor president, governor సంతకం పెట్టే లేకుంటే ప్రెసిడెంట్ దగ్గర ప్రెసిడెంట్ సంతకం పెడితే then it becomes act. అప్పుడు దాకా బిల్గా ఉండిపోతుంది అది. చట్టం వచ్చిన తర్వాత మీరు నా బాధకి రండి, ఈసారి ఇది చేసిన తప్పు వీళ్ళని చెప్పేసి, అది ఎవరైనా వెళ్ళొచ్చు, గవర్నమెంట్ వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళు చట్టం పాస్ చేశారు కదా, వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు ఉంటే వాళ్ళు రావచ్చు.
Okay. వాళ్ళే పాస్ చేస్తారు కాబట్టి.
సో ఇట్లాంటి ఒక ఆరు ఏడు పాయింట్స్ చెప్పారు వాళ్ళ జడ్జ్మెంట్లో, చాలా ఇంపార్టెంట్. కానీ ఓపెన్ ఎండెడ్గా పెట్టుకున్నారు, అంటే మనీ బిల్స్ అంటారు ఒకటి. మనీ బిల్స్ పాస్ చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక ఇప్పుడు గవర్నమెంట్ నడిపించాలంటే డబ్బులు కావాలి, శాలరీ ఇవ్వడానికి, మిగతా దానికి డెవలప్మెంట్ స్కీమ్కి, ప్రోగ్రామ్ అన్నీ ఉంటుంది, రేషన్ స్కీమ్స్ అన్నిటికీ.
అవును అవును
ఆ బిల్లు మీరు హోల్డ్ చేయలేరు. రేపు బడ్జెట్ పాస్ చేసి గవర్నర్ దగ్గర పంపించిన తర్వాత నేను సంతకం పెట్టినానంటే ఏమవుతుంది? సేమ్ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ పాస్ చేస్తున్న ముర్ము గారు, president Murmu I will not sign అంటే దేశంతో డబ్బులు ఉండవు. అదే జరిగింది యూఎస్లో.
ఆగిపోతుంది ఆగిపోతుంది.
ఇప్పుడు యూఎస్ షట్ డౌన్ ఏంటి, this exactly was the same thing.
అవును, షట్ డౌన్ అవడానికి కారణం అది. Yes.
So అట్లాంటి జరగకుండా ఉండడానికి money bills automatically has to be sign, అదొక రూల్ ఉంది, అది సుప్రీంకోర్టు కూడా అంగీకరించారు.
ఓకే ఓకే
అండ్ ఈ షాకింగ్ డిసిషన్ ఎక్కడ వచ్చిందంటే, ఫస్ట్ ఈ డెడ్ లైన్, that is ఒక డెడ్ లైన్ ఒకటి, నెక్స్ట్ మీరు బిల్ ఆటోమేటిక్గా పాస్ అయిపోయిందని చెప్పడానికి ఈవెన్ కపిల్ సిబల్ అండ్ అభిషేక్ మను సింఘ్వి కూడా they said it is wrong, వాళ్ళు ఫైల్ చేసిన వాళ్ళే అంటున్నారు తప్పు జడ్జ్మెంట్ అని.
ఓకే.
అదొకటి క్లారిఫికేషన్ వచ్చేసింది. కానీ ఇది ఒక ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్గా ఉండిపోయింది, గవర్నర్ పవర్స్ ఏంటి, ప్రెసిడెంట్ పవర్స్ ఏంటి అనేది. కానీ వీళ్ళేమంటున్నారు, మీరు ఒకసారి మూడు ఆప్షన్స్ ఉంటాయి యాక్చువల్లీ గవర్నర్, మనం జస్ట్ గో బ్యాక్ బిట్, అంటే మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఒక బిల్ గవర్నర్ దగ్గర వస్తే ఒకటి సంతకం అప్పుడే పెట్టేసవచ్చు. ఇప్పుడు కేటీఆర్ గారిని ప్రాసిక్యూట్ చేయడానికి ఇప్పుడు మనం వచ్చే ముందు నేను న్యూస్ చూశాను, అది కార్ రేస్ మన దాని గురించి ఉన్న శాంక్షన్ ఇప్పుడు వచ్చిందంట.
అవును.
అది సో దాని sanction I think twenty four నుంచి మొదలైంది ప్రాసెస్ అది. కానీ గవర్నర్ దగ్గర వచ్చి ఒక నెల ముందే, నెల కాగానే ఆయన సైన్ చేసేసిండు. అంటే గవర్నర్ యూజువల్లీ ఏం చేస్తారు, ఆయన దగ్గర ఒక బిల్ వచ్చినప్పుడు ఆయన దగ్గర లీగల్ అడ్వైస్ తీసుకుంటారు.
అవును,
కొంతమంది సీనియర్ అడ్వకేట్స్ కానీ అటార్నీ జనరల్ పిలిచి ఈ బిల్లు ఈ బిల్ నా దగ్గర వచ్చింది, ఇది యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ఉందా లేదా, లేదు సార్ ఇది చిన్న ప్రాబ్లం ఉంది, ఇది ఏంటంటే మీరు ఒక పని చేయండి ప్రెసిడెంట్ పంపించేసేయండి అంట.
క్రాస్ చెక్ చేయాలి.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పంపించేస్తారు. ఆమె దాని మీద కూర్చొని ఆమె కూడా పిలిపిస్తారు. వాళ్ళు వచ్చి అంటారు మేడం ఇది కాదు తప్పు, ఇది not as per constitution అంటే రిటర్న్ పంపించేస్తారు. సో యూజువల్లీ గవర్నర్ సైన్ చేయాల్సింది ఒకటి, సైన్ చేయకపోతే he can send it back to the legislature with his comments, his or her comments. అంటే ఇదంతా తప్పు ఉంది, ఇది తప్పు ఉంది, ఇది తప్పు ఉంది, ఇది కరెక్ట్ చేసి నాకు పంపించండి, నేను సైన్ చేస్తాను అంటారు.
ఎస్,
మూడవది he can send it to the president. నేను చెప్పాను ఇప్పుడు మీకు, నేను డిసిషన్ తీసుకోలేకపోతున్నాను, you take a decision అని చెప్పి.
ఓకే.
ఇప్పుడు ఈ డెడ్ లైన్ పెట్టడం ఎందుకు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పారు, no deadlines from now onwards. Okay, కానీ మీరు as far as possible decision తీసుకోండి, మీకు డౌట్ ఉంటే మీరు వాళ్ళ ముఖ్యమంత్రితో మాట్లాడి కూర్చోండి. ఈ ప్రాబ్లం కేరళలో తమిళనాడులోనే వచ్చింది, మిగతా ఏ స్టేట్లో రాలేదు ఇది.
ఓ
ఇక్కడ తమిళిసై సౌందరరాజన్ ఉన్నప్పుడు ఎమ్మెల్సీ అపాయింట్మెంట్ గురించి చాలా పెద్ద గొడవ జరిగింది, మీకు తెలిసింది. అది ఆ చట్టం కాదు అది, that is only for approval of M L C election కోసం వాళ్ళు నామినేట్ చేయడానికి. కానీ అది పెద్ద పాలిటిక్స్లో జరిగిపోయింది లాస్ట్, మనకు అందరిసిందే అది.
అవును.
కానీ ఇప్పుడు జరిగింది ఇది ఒక చాలా పెద్ద కాన్స్టిట్యూషనల్ మూవ్ ఇది. అండ్ I think ఒక ఫైవ్ జడ్జ్ బెంచ్ తర్వాత ఇంకో సెవెన్ జడ్జ్ బెంచ్ పెట్టరు, ఇది ఎట్లానే ఉంటుంది. కానీ స్టాలిన్ పాస్ చేసిన పది బిల్లు, స్టాలిన్ గవర్నమెంట్ పాస్ చేసిన పది బిల్లు ఆటోమేటిక్గా చట్టం అయిపోయిందని చెప్పిన సుప్రీంకోర్టు అది రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్గా దాన్ని మళ్ళీ విత్డ్రా చేస్తారా లేదా అనేది అది నాకు డౌట్ ఉంది. ఎందుకంటే నేను ఫుల్ జడ్జ్మెంట్ చదవలేదు, ఇంకా అది అప్లోడ్ చేయలేదు నేను వచ్చేదాకా, స్టూడియోకి వచ్చేదాకా.
ఓకే.
దాన్ని చూడాల్సింది కొంత సీనియర్ లాయర్స్తో మాట్లాడుతూ క్లారిటీ వచ్చేసింది. రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటే ఆ పది బిల్లు మళ్ళీ గవర్నర్ సంతకం పెట్టాల్సిందే, మళ్ళీ గొడవ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఒక రెట్రాస్పెక్ట్ దాంట్లో ఒక వైస్ ఛాన్సలర్ అపాయింట్మెంట్ బిల్లు ఒకటి ఉంది, అదే అక్కడే గొడవ వచ్చింది మెయిన్గా. గవర్నర్ని తీసేసి వాళ్ళ వాళ్ళ అపాయింటీస్ని ఛాన్సలర్గా పెట్టుకుంటారంట. యూజువలీ ఛాన్సలర్ అనేది గవర్నర్ ఉంటారు ఏ ఏ స్టేట్లో అయినా.
ఓకే.
అది కాదు మా ఈ గవర్నర్ ఈవెన్ కేరళలో ప్రాబ్లం ఉండే ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ గారు ఉన్నప్పుడు ఆయన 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 వీసీ గవర్నర్ ఆయన వీసీ పెట్టుకుంటారు ఒక ఆయన్ని.
ఓకే. అసలు గవర్నర్ని తీసి వాళ్ళకి వాళ్ళే పెట్టుకునే రైట్స్ వాళ్ళకు ఉన్నాయండి?
ఏది
గవర్నర్ని తీసేసి
అది లేదు కదా, దానికోసం ఈ చట్టం ఆయన ఆపెట్టారు.
అదే కదా.
ఈవెన్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ అన్నారు నో సారీ, అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, అది కూడా కేరళ హైకోర్టుకి వెళ్ళింది, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. ఇప్పుడు ఆయన గవర్నర్ ఆఫ్ బీహార్. ఇప్పుడు ఆ టైంలో ఆయన కేరళలో ఉన్నప్పుడు ఆయన చాలా ఆయన కార్లు ఆపడము అన్నీ చేశారు కమ్యూనిస్ట్ వాళ్ళు అది. సో ఈ చట్టం అనేది గవర్నర్ అనేది ఒక ఆర్నమెంటల్ పోస్ట్.
అవును
నేను కూడా అనుకుంటాను it has outlived its life, కానీ కావాలి కదా, it's a necessary evil అంటాం.
అవును
ప్రమాణ స్వీకారం చేసిన ఎవరు చేస్తారు మిమ్మల్ని?
అవును
మీ రోడ్డు మీద వెళ్ళే ఒకటి పిలిచి నన్ను ప్రమాణ స్వీకారం చేయరా అని చెప్తే చేయలేరు కదా. అట్లా గవర్నర్ ఉండాలి, ఆర్నమెంటల్ పోస్ట్ అది.
అవును
సో ఇనాగరేషన్ చేయడము, అక్కడ కాన్ఫరెన్స్కి వెళ్ళడము, ఇక్కడ కాన్వకేషన్కి వెళ్ళడము, అంత గవర్నర్ పనికి వస్తారు దానికి.
అవును అవును
ఎందుకంటే గవర్నర్ టెక్నికలీ వైస్ ప్రెసిడెంట్ లాగా కాదు, vice president presides over the Rajya Sabha, president కావాల్సిందే మనకి.
అవును.
కానీ గవర్నర్ పోస్ట్ చాలా సంవత్సరాల నుంచి మనం ఇప్పుడు కాదు, ఎన్టీ రామారావు గారు క్రైసిస్ స్టార్ట్ అయిందే రామ్లాల్ అని చెప్పి గవర్నర్ స్టార్ట్ చేశారు. నాదెండ్ల భాస్కర్ తీసుకొచ్చి ఆ, ముఖ్యమంత్రిగా తయారు చేసి బొమ్మలాగా పెట్టుకున్నాడు అక్కడ. ఎన్టీ రామారావు గారు పాపం ఆయన ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు ఆయన బయట తీసి, ఇదంతా జరిగిన పాలిటిక్స్ మన అందరూ తెలిసింది అది. సో అట్లాంటి జరగకుండా గవర్నర్ కూడా నాన్ పొలిటికల్ ఉండాలి. కానీ usually ninety percent of cases governor political appointees ఉంటారు. అంటే ముప్పై నలభై సంవత్సరాలు పార్టీకి పనిచేసిన తర్వాత, బాబు నువ్వు వెళ్ళి కొంచెం మంచిగా రిలాక్స్ చేసుకో, మంచి రాజ్భవన్ ఉంటుంది, చాలా మంది స్టాఫ్ ఉంటారు, చాలా హెల్తీగా ఉంటారు, నిన్ను మిమ్మల్ని కూడా మంచి తిండి తినండి అక్కడ అని రిలాక్స్ చేయండి, మీకు ఒక శాలరీ వస్తుంది, మీకు పెన్షన్ కూడా వస్తుంది దాని తర్వాత, సో you go relax అని చెప్పి. ఇప్పుడు ఇంద్రసేన్ రెడ్డి నగర్ ఇక్కడ ఎక్కడ పంపించారు, ఇక్కడ అటువైపు నార్త్ ఈస్ట్ వైపు. బండారు దత్తాత్రేయ హర్యానాలో ఉండే కొంచెం. వీళ్ళందరూ they work for the party thirty forty years. దీని తర్వాత ఇప్పుడు వాళ్ళ పొలిటికల్ రోల్ లేదు.
అవును.
సో వాళ్ళని గవర్నర్ గా చేసేసారు అన్నమాట.
గవర్నర్ చేసి కూర్చోబెట్టారు.
త్రిపుర గవర్నర్ ఇక్కడ ఉన్నారు ఇప్పుడు.
అవును అవును
సో అట్లా త్రిపుర త్రిపుర నుంచి పొలిటీషియన్ బీజేపీ అని ఇప్పుడు గవర్నర్ గా ఉన్నారు.
Governor position.
So అట్లాంటి చాలా మటుకు పోస్టింగ్స్ ఉంటుంది. విద్యాసాగర్ రావు గారు గవర్నర్, మహారాష్ట్ర గవర్నర్ గా ఉన్నారు.
అవును
సో గవర్నర్ కూడా he should take or she should take political decision. అది ఎంత అయితే అంత నైంటీ పర్సెంట్ వాళ్ళు కోఆపరేట్ చేసుకుంటూ పోవాలి స్టేట్ గవర్నమెంట్. కాదు చట్ట వ్యతిరేకంగా వాళ్ళు చట్టం మీకు పంపిస్తే మీరు సైన్ చేయక్కర్లేదు, then you can follow the legal procedure దానికోసం అన్నమాట.
Wow.
ఈ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇంకా ఒక రెండు రోజులు రెండు రోజులు కాదు, ఇవాళ రాత్రి క్లారిటీ వచ్చేస్తుంది.
ఇంకా clarity- clarity రావాల్సింది.
ఒకసారి జడ్జ్మెంట్ ఫుల్ కాపీ అప్లోడ్ అయిపోతే ఇంకా కూడా దాన్ని బట్టి ఇంకా ఇది ఇంకా కాలేదు, ఎందుకంటే ఓపెన్ ఎండెడ్ పెట్టారు.
ఓకే Yes yes
So we'll see what happens from now on.
Yeah, thank you very much Suresh garu.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.